హలో అండి అందరికీ. రీసెంట్గా ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుకి సుప్రీంకోర్టులో ఒక భారీ ఊరట లభించిందనమాట ఒక కేసులో. ఏ కేసు అంటే 2022లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అనంతపురానికి చెందిన ఒక ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ రఘురామకృష్ణరాజు ఇంటి దగ్గర ఏదైతే పర్యవేక్షణ అనమాట, అక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి ఒక పర్యవేక్షణ కోసం ఏపీ ప్రభుత్వం నియమించబడిన ఫరూక్ పాషా అని చెప్పేసి ఒక కానిస్టేబుల్ ఉండే. అయితే ఆ కానిస్టేబుల్ని రఘురామకృష్ణరాజుకు సంబంధించిన వ్యక్తులు గుర్తించి ఆయన్ని తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి ఆయన తీవ్రస్థాయిలో కొట్టడం అనేది జరిగింది. అయితే అప్పట్లో ఈ కేసు మీద హైదరాబాద్లో ఆ కానిస్టేబుల్ కేసు ఫైల్ చేశారు హైదరాబాద్లో, ఎందుకంటే ఇష్యూ జరిగింది హైదరాబాద్లో కాబట్టి. అయితే ఆ కేసు అనేది అప్పటి నుంచి కూడా అలా నడుస్తూ ఉందన్నమాట. అప్పటి నుంచి నడుస్తూ ఉంది, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. అయితే రీసెంట్గా ఆ కేసుని వెనక్కి తీసుకుంటున్నట్లు ఏదైతే ఫరూక్ పాషా అని చెప్పేసి కానిస్టేబుల్ ఉన్నారు కదా, ఆయన సుప్రీంకోర్టుకి చెప్పడమే జరిగిందనమాట. అయితే సుప్రీంకోర్టు ఏదైతే ఈ విషయాన్ని మీరు అఫిడవిట్ రూపంలో సమర్పించండి అని చెప్పేసి ఏదైతే ఫరూక్ పాషాకి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇవాళ ఆయన అఫిడవిట్ రూపంలో సుప్రీంకోర్టుకు సమర్పించేసరికి ఏదైతే రఘురామకృష్ణరాజు ఆయన కొడుకు మీద నమోదు కాబడ్డ ఆ కేసు కొట్టివేయబడింది అని చెప్పేసి మనకేది తెలుస్తూ ఉందన్నమాట. సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఇది ఒక రకంగా రఘురామకృష్ణరాజుకి ఊరట అని చెప్పేసి మనమైతే అర్థం చేసుకోవచ్చు. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి మేబీ ఆ కానిస్టేబుల్ మీద నీ జాబ్ తీసేస్తే సంథింగ్ ఏమైనా భయాలు పెట్టి ఆ కేసు కొట్టివేయించారని చెప్పేసి అర్థమవుతున్నట్లు మనకైతే తెలుస్తూ ఉందన్నమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.